గోదావరిఖని పట్టణంలో హోలీ పండుగ సంబరాలు చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా, కులమతాలు మరిచి అంత ఉత్సాహంగా ఒకరికొకరు కలర్స్ను పూసుకుంటూ పండుగను జరుపుకున్నారు. హోలీ పండుగ వేడుకలు రాను రాను కొంత జోషు తగ్గుతున్నా మొత్తానికి హోలీ సంబరాలు ప్రజలంతా, ముఖ్యంగా రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంఘాల నాయకులు, పోలీస్ సిబ్బంది ఘనంగానే జరుపుకున్నారు. వాడవాడలో హోలీ సంబరాలు అంత జోషుగా కానరాకపోయినా కొన్ని ఏరియాల మాత్రం బాగానే జరుపుకున్నారు. ఇక గోదావరిఖని చౌరస్తాలో రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంఘాల నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు, పోలీస్ సిబ్బంది అంతా కలిసి ఒకరికొకరు రంగులు పూసుకుంటూ హ్యాపీ హోలీ అంటూ సంబరాలను అంబరాన్ని అంటించారు. ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall. I'm falling fast, sitting here praying that this night's gonna last. You got it all on tap, I'm loving your vibe, always have your back. We like all the same tracks, listen all night in the sheets all black. Said I'm falling fast, don't remember life before you, that's fact. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall.
పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. మూడు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నేతృత్వంలో రామగుండంలో అభివృద్ధి అనేది పరుగులు పెడుతున్న తరుణాన్ని రామగుండం ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మూడు నెలల కాలంలోనే దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు రామగుండానికి తీసుకొచ్చి ఈ ప్రాంతం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలి, ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలనే ఆకాంక్షతోటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు తీసుకున్న సంకల్పానికి రామగుండం ప్రజలందరూ కూడా మద్దతు తెలపవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రాంత ప్రజలందరికీ హోలీ పర్వదిన శుభాకాంక్షలు. ఇవాళ లింగభేదాలు, అన్ని రకాల వివక్షలు, విద్వేషాలు మర్చి అందరూ ఒక కుటుంబంగా ఈ పారిశ్రామిక ప్రజలంతా ఈ హోలీ సంబరాల్లో పాల్గొనడం అత్యంత శుభ పరిణామం. ఇవాళ అందరూ కూడా వాళ్ళ జీవితం అంతా కూడా ఈ రంగులమయంగా ఇంద్రధనుసులాగా అన్ని అందరి కుటుంబాల్లో ఆనందం నింపాలని.